హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? కార్తీక మాసం ఈరోజు కపోత మహర్షి కథ విందామా? అరణ్యంలో కపోతుడు అనే రాజు ఉండేవాడు. అసలు కపోతుడు ఎవరు అని అనుకుంటున్నారా? కపోతుడు అంటే పామురం, సత్పురుషుడు. కపోత రూపం దొరికినా హృదయం మాత్రం మహర్షిలా కరుణతో నిండి ఉండేదంట. అతను తన భార్య కలిసి అరణ్యంలో ఒక చెట్టు గూడిపై గూడు కట్టుకుని జీవిస్తూ ఉండేవారు. పంట పొలాల నుంచి గింజలు తెచ్చుకుని ఆరు తింటూ చుట్టుపక్కల ఉన్న ఆ చెట్టుపై ఉన్న గూడు కట్టుకున్న ప్రాణులన్నిటికీ ఆ చిరుధాన్యాలను ఇస్తూ వారు జీవనం సాగిస్తూ ఉండేవారంట. అలా గడుస్తూ ఉండగా కార్తీక మాసంలో ఒక సాయంత్రం రోజు వర్షం కురుస్తూ ఉంటుందంట. చల్లగాలి విపరీతమైన. ఆ సమయంలో అడవిలో ఒక వేటగాడు అటువైపు వెళ్తూ ఉంటే వర్షం సడన్గా మొదలైందంట. వణికిపోతూ తడుస్తూ ఆ చెట్టు కిందకి చేరాడంట. ఆ వేటగాడు ఎవరు అంటే పామురాల్ని వేటాడేవాడంట. కానీ ఆ రోజు అతని చేతిలో ఆయుధం లేదు. ఆ వర్షానికి తడిచిపోయి భయం భయంగా ఆ చెట్టు కిందకి నిలబడ్డాడంట. ఆకలితోటి ఉన్నాడంట. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో, దిక్కుతోచని స్థితిలో అలా నుంచుని చూస్తూ ఉన్నాడంట. ఆ దృశ్యం చూసి కపోతుడు తన భార్యతో ఇలా అన్నాడంట, మనకు ఇది భగవంతుని పరీక్ష. ఈ వేటగాడు మనల్ని శరణు కోరాడు, సహాయం చేయడం మన ధర్మం. కపోతుని భార్య ఇలా అందంట వెంటనే, మన దగ్గర ఆహారం లేదు, కానీ మన ప్రాణం ఉంది, దానినే యజ్ఞంగా సమర్పిద్దాము అని. అతిథిలా అయిన వేటగాడు తను తినాలని, వేటగాడు బ్రతకాలని మనసారా ప్రార్థిస్తూ ఆ వనంలో చిన్న అగ్ని వెలిగించి తమను తాము అగ్నికి సమర్పించుకున్నారంట ఆ కపోతి భార్యాభర్తలిద్దరును. అప్పుడు వే వేటగాడు ఆశ్చర్యపోయాడంట. ఆకాశం నుంచి ఒక కాంతి వెలువడింది. వెంటనే దేవతలు కూడా ప్రత్యక్షమయ్యారంట. ఇంతకీ ఆ వేటగాడు రూపంలో ఉన్నది ఎవరో తెలుసా? యమధర్మరాజు తన అసలు రూపం ధరించాడంట ఆ నిమిషాన. యమధర్మరాజు నమస్కరించి, ఓ కపోత మహర్షి, నీ కరుణా త్యాగం అపూర్వం. మనుషులకే కాదు దేవతలకు కూడా నువ్వు ఆదర్శం. మీ కపోతుల దంపతులు దివ్యరూపం ధరించి వైకుంఠానికి శ్రీ మహావిష్ణువు సన్నిధిలో స్థానం పొందుతారు అని వైకుంఠానికి పంపించారంట.
కార్తీక మాసంలో కరుణతో స్నేహభావంతో అతిథి సేవ చేసిన వారికి వైకుంఠ ప్రాప్తి లభిస్తుందని మన పెద్దలు చెప్తారండి. పరోపకారాయ పుణ్యాయ పాపాయ పరపీడనం కరుణామయ చింతనే సేవా భగవత్ ప్రియ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.